Praise the Lord, హల్లెలూయా. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియులారా, ఈ పద్దెనిమిదవ తేదీ నాలుగో నెల ఇరవై నాలుగో వచనంలో ఏకోజాములో ఈ మూడు గంటల నలభై నిమిషాల సమయంలో ఆ దేవదేవుని సన్నిధిలో చేరి ఆ మహోన్నతుడికి, మహిమాన్వితుడికి, పరిశుద్ధుడికి, అతి పరిశుద్ధుడికి, అఘనమైన దేవునికి స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, అనుదినము యేసుక్రీస్తు ప్రభువుకు సమర్పించవలసిన సుగంధ ద్రవ్యముల గురించి మనము ఈ అనుదిన ఆహారంలో ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ఈ సుగంధ ద్రవ్యాలు ఏంటనగా, ప్రేమ అనే ఒక చెట్టుకు మొలిచే చెట్టుకు ఫలించేది ఒక ఫలము. ఈ ప్రేమ అనే చెట్టుకు పదిహేను పదహారు రకాల ఫలాలు ఫలించాలి. ఆ యొక్క ఫలముల గురించి ఒక్కొక్క దాని గురించి ఒక్కొక్క సుగంధ ద్రవ్యముగా ఆ దేవదేవునికి నువ్వు సమర్పించాలని మనము అనుదిన ఆహారంలో ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ ప్రేమ అనే చెట్టుకు ఫలించే ఫలాల గురించి అపోస్తలుడైన పౌలు గారు చాలా చక్కగా వివరిస్తారు. ఒకటో కొరింథీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము మనము ఒకటో వచనం నుంచి చదువుకుంటూ ఉన్నప్పుడు ఈ ఫలాల గురించి చాలా చక్కని వివరణ మనకు కనబడుతుంది. ప్రియులారా, పదమూడవ అధ్యాయము నాలుగో వచనం నుంచి చదువుతాను చూడండి. ప్రేమ దీర్ఘకాలం సహించును, దయ చూపించును, ప్రేమ మత్సరపడదు, ప్రేమ డంబుగా ప్రవర్తించదు, అది ఉప్పొంగదు, అమర్యాదగా నడువదు, స్వప్రయోజనమును విచారించుకొనదు, త్వరగా కోపపడదు, అపకారమును మనసులో ఉంచుకొనదు, దుర్నీతి విషయమై సంతోషపడక సత్యమందు సంతోషించును, అన్నిటికీ తాళుకొనును, అన్నిటినీ నమ్మును, అన్నిటినీ నిరీక్షించును, అన్నిటినీ ఓర్చును, ప్రేమ శాశ్వత కాలముండును. హల్లెలూయా. ప్రియులారా, మనము ఇప్పుడు దుర్నీతి విషయమై సంతోషపడక సత్యమందు సంతోషించును. ప్రేమట ఎప్పుడు కూడా దుర్నీతి విషయంలో సంతోషపడదట, సత్యం విషయంలోనే సంతోషపడుతుంది ప్రేమ. ప్రేమ అలాంటి మంచి ఫలములు ఫలిస్తోంది. చూడండి ప్రియులారా, దుర్నీతి అనగానే నీతిల్లో దుర్నీతి, మంచి నీతి కూడా ఉంటుందా? ఉంటుంది. మేము నీతిమంతులు అని చెప్పుకుంటారు. అనీతిమంతుల కార్యక్రమాలు లేకపోతే వ్యవహార శైలి లేక ప్రవర్తన వాళ్ళు కనబడుతుంది. అది దుర్నీతి, దుర్మార్గమైన నీతి. మరలా దానికి నీతి నేను ఎందుకు పేరు పెట్టానంటే, ఆ దుర్మార్గుడైన సాతానుగాడు అనీతి అవినీతి పరుడు కాబట్టి, నీతి లేనివాడు కాబట్టి వాడు దుర్నీతి పరుడు. ప్రియ దేవుని బిడ్డలారా, రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో ఒక మంచి మాట రాయబడింది. చెడ్డదానిని అసహించుకొని మంచి దానిని హత్తుకుని ఉండుడి, అదే ప్రేమ అంటే. ఎప్పుడైనా సరే చెడ్డదానిని ఒకవేళ నువ్వు చేయకపోయినా దానికి ప్రోత్సాహం చేయకూడదు, ప్రోత్సాహపరచకూడదు. ఇప్పుడు దొంగతనం చేసేవాళ్ళు ఉన్నారండి, ఆ దొంగతనాన్ని నువ్వు ఖండించాలి. అంతేకాని రే పోయి చేసుకోరా, పది రూపాయలు సంపాదించుకో, నేను చేయలే, నేను చేయనప్ప దొంగతనాలు అంటే నాకు ఇష్టం లేదు, వాడు ఏదో చేసుకుంటుండే ఏదో చేసుకోమని చెప్పినాను, అది తప్పు కదా. వాడు అన్యాయం చేస్తున్నాడు, పది రూపాయలు సంపాదించుకొని అన్యాయం ఏముందా? నేను అట్లా అన్యాయం చేయలేవు. అన్యాయం చేసే వాళ్ళకి సపోర్ట్ చేస్తేనే నువ్వు అన్యాయం చేసినట్లు, అక్రమానికి సపోర్ట్గా నిలబడితేనే నువ్వు అక్రమం చేసినట్లు. వాడికంటే అసలు చెడ్డోడు నువ్వే. ఎవడైనా ఒక దుర్నీతి చేస్తూ ఉంటే దానికి సపోర్ట్ చేస్తే ఆ దుర్నీతి చేసేవాడికంటే చెడ్డవాడు ఎవరంటే సపోర్ట్ చేసేవాడు, సపోర్టర్స్. వాడు ఇంకా నీలాంటి వాడు సపోర్ట్ చూసుకొని ఇంకా చెలరైపోతాడు. ఖండించాలి, సపోర్ట్ చేయకూడదు. దుర్నీతి విషయమై ఎప్పుడైనా సరే ప్రియులారా అసహించుకోవాలి. ఎవరైతే పాపులు ఉన్నారో వాళ్ళని నా దగ్గర రాకూడదు, నేను రానీను, నేను చెడ్డవారిని అసహ్యించుకుంటాను అంటాడు దావీదు మహారాజు. అసలు అలాంటి వారితో నా స్నేహం ఏంటి?
నేను నీతిమంతులతో స్నేహం చేస్తాను, దేవుని బిడ్డలతో స్నేహం చేస్తాను, అనీతిమంతులతో నాకేంటి పని? దుర్నీతి విషయమై పరుగెడే వారితో అసలు నాకేం పని? దుర్నీతి విషయమై లోకంలో ఎంపర్లాడే బిడ్డలు చాలామంది ఉన్నారు, వాళ్ళతో నాకేం పని? దుర్నీతి దుర్నీతిని చెడ్డవారిని ఎప్పుడైనా అసహించుకోవాలండి, మంచి దానిని హత్తుకోవాలి. అది ప్రేమకుండే ముఖ్య లక్షణం. కాబట్టి ప్రియులరా, రెండో యోహాను నాలుగో అధ్యాయం నాలుగు రెండో యోహాను నాలుగు మూడు వచనాల్లో ఉంది, సత్యమును అనుసరించి నడుచుకొనుట యందు బహుగా సంతోషించుచున్నాము. నీకు ఏంటి సంతోషం అంటే చెడ్డదానిని అనుసరించి నడుచుకోవడంలో నాకు సంతోషం లేదు. ఒకవేళ ప్రియులారా, ఓ చెడ్డ పని చేసే వాళ్ళ గురించి అడగండి, వాళ్ళ దగ్గర సంతోషంగా సమాధానం ఉండదు. ఏదోనండి నేను ఇట్లా తయారైపోయాను, నాకు కూడా బాధగానే ఉంది, విధి లేని పరిస్థితుల్లో నా బతుకు ఇట్లా అయిపోయింది, నేను కూడా దీంట్లో నుంచి బయటికి రావాలనుకుంటున్నాను. ఎవరు కూడా సంతోషపడరండి. సత్యమును అనుసరించి నడుచుకొనుట నడుచుకుంటే ఎందు బహుగా సంతోషించున్నాం. సత్యాన్ని అనుసరించి నడుచుకోవడం నడుచుకోవడంలో మనం చాలా సంతోషించాలి. సత్యమును అనుసరించి నడుచుకుంటే ఎందు మనం బహుగా సంతోషించాలి. సత్యాన్ని అనుసరించి మేము నడుచుకుంటున్నాము అంటాడు మూడో యోహాను మూడు నాలుగు వచనాల్లో. కాబట్టి ప్రియులరా, రెండవ థెస్సలొనీకయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పన్నెండవ వచనం అంటాడు, సత్యమును నమ్మక దుర్నీతి విషయమై అభిలాష గలవారు అందరూ శిక్షావిధి పొందుదురు. సత్యమును నమ్మకుండా దుర్నీతి విషయము అభిలాష ఉంటే మనం శిక్షావిధిని పొందుతాం. సామెతల గ్రంథంలో రాయబడింది ప్రియులారా, పద్నాలుగు తొమ్మిదిలో, యథార్థవంతులు ఒకరి యందు ఒకరు దయ చూపుదురు. యథార్థమైన మనసు కలిగిన వారు, చెడ్డ మనసు కలిగిన వారు కాదు, దుర్నీతి విషయమై పరిగెత్తేవాడు కాదు, సత్యం విషయమై సత్యాన్ని అనుసరించి నడుచుకునేవాడు యథార్థవంతులు ఎప్పుడు ఒకరి యందు ఒకరు ప్రేమ కలిగి జీవిస్తారు. దేవుడు చేసిన మేలును బట్టి సంతోషిస్తారు. ఇజ్రాయేలీలట నిర్గమకాండం పద్దెనిమిది అధ్యాయం తొమ్మిది వచనంలో, ప్రియులరా, ఇజ్రాయేలీలు దేవుడు చేసిన మేలును బట్టి వాళ్ళు సంతోషిస్తూ దేవుని మహింపరుస్తూ ఉన్నారు. కాబట్టి సంకీర్తన పది మూడులో ఉంది, దుష్టులు తమ మనోభిలాషను బట్టి అతిశయపడుదురు. ఏమండి, దుర్నీతి దుష్టులు వాళ్ళ యొక్క మనోభీష్టాన్ని బట్టి వాళ్ళు అతిశయపడతారట. దుష్టులు అతిశయపడే అతిశయము చాలా కొద్ది రోజులే ఉంటుంది. నిత్యము నిలబడాలంటే సత్యమును అనుసరించి నడుచుకునే వాళ్ళ జీవితం నిత్య జీవంలోకి వెళ్తుంది. దుర్నీతి విషయంలో ఉండే వాళ్ళ జీవితము నరకంలోకి పోతుంది. కాబట్టి ప్రియులారా, మనము ఈ ఫలం ఏంటనగా దుర్నీతి విషయం సంతోషపడకూడదు, దుర్నీతి విషయం సంతోషపడకూడదు. సత్య సంబంధులుగా మనము జీవించాలని, అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయాలని కోరుకుంటూ ఈ వాక్యాన్ని ముగిస్తున్నాను. ఆమేన్. ప్రభువా స్తోత్రాలు. వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని, దుర్నీతి విషయం సంతోషపడక సత్య సంబంధులుగా జీవించడానికి వేగిరపడే కృప ప్రతి బిడ్డకు దయచేయమని యేసునామమున పెట్ట వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడు యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నుండి నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడై నడిపింపబడును గాక. ఆమేన్, ఆమేన్. Praise Lord. Have a good day. ఆ దేవదేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఈ దినమంతా ఆయన కృపాక్షేమములే మీ వెంట వచ్చును గాక. హల్లెలూయా. స్తోత్రం.